ఇదే మీకు చెప్పాలనుకున్న విషయం. కొన్నిసార్లు దేవుడు మనకు ప్రోత్సాహకులుగా ఉండే వాళ్ళని దూరం చేస్తాడు. మనకి సహకారులుగా, సపోర్టర్స్గా ఉండే వాళ్ళని కొన్నిసార్లు దూరం చేస్తాడు. ఆయన దూరం చేసి మనల్ని పరీక్షలోకి తీసుకుంటాడు. మనం దేవునితో అనుసంధానమై ఆ ఆత్మీయతను అలాగే కంటిన్యూ చేస్తామా, లేకపోతే మనల్ని ప్రోత్సహించే ప్రోత్సాహకులు మనకు దూరమైనప్పుడు మనం చల్లారిపోతామా? అసలు మన ప్రవర్తన ఏంటి, మన స్థిరత్వం ఏంటి అనే విషయాన్ని ఖచ్చితంగా దేవుడు పరీక్షిస్తాడు. రెండు ఘట్టాల్లో వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి దానియేలు మూడవ ఘట్టంలో వారితో లేడు. అందరూ మొక్కుతారు ఆ విగ్రహానికి, కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు మాత్రం మొక్కరు. అబ్బాయి మనం మొక్కకూడదు అని దానియేలు చెప్పలా. అసలు దానియేలు లేడు అక్కడ, దానియేలు ప్రస్తావనే లేదు. ఈ ముగ్గురే ఉన్నారు. కానీ ముందు ట్రైనింగ్ పొందారుగా, ముందు ట్రైనింగ్ పొందారు కదా. ఏం ట్రైనింగ్ పొందారు? అపవిత్రమైన ఆహారం తీసుకోకూడదు అనేదే కాదు, దేవునితో అనుసంధానమై దేవుని దగ్గర నుండి ప్రతి విషయంలో సహాయం పొందాలి, దేవునికి ఇష్టముగా నడుచుకోవాలి, దేవునికి నచ్చని పనులు చెయ్యకూడదు అని ముందే ట్రైనింగ్ పొందుకొని ఉన్నారుగా. ఇప్పుడు వాళ్ళు పరీక్షింపబడే టైం, వాళ్ళ ఎగ్జామ్ రాయాల్సిన టైం వచ్చింది. ఇక ఇక్కడ వాళ్ళకి ప్రోత్సహించేవాడు లేడు. అయితే సూపర్ సక్సెస్. ప్రోత్సహించే దానియేలు లేకపోయినా, ప్రేరేపించే దానియేలు లేకపోయినా, హెచ్చరించే దానియేలు లేకపోయినా వాళ్ళు నిలబడ్డారు. మిగిలిన వాళ్ళందరూ చూసి రాజు దగ్గరికి కబురు తీసుకెళ్ళారు. అందరూ మొక్కారు, కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అనేవాళ్ళు మీరు చేయించిన ఆ బొమ్మకు మొక్కలేదు సార్ అని చెప్తారు రాజుకి. రాజు పిలుస్తాడు, వాళ్ళ నా ఎదుటికి తీసుకొని రండి. షద్రకు మేషాకు అబేద్నెగో అను వారలారా, మీకెంత అహం, నా ఆజ్ఞను ధిక్కరిస్తారా? ఇన్ని సంస్థానాల మీద చక్రవర్తిని నేను రాజుని, రాజులకే రాజుని, నా ఆజ్ఞను ధిక్కరిస్తారా? మొక్కుతారా లేదా అని అడుగుతాడు. వాళ్ళు చూడు, రాజువైన నెబుకద్నెజరు పేరు, రాజుగారు కాదు, రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలన చింత మాకు లేదు.
అగ్నిగుండంలో పడాలనుందా? నువ్వు అగ్నిగుండంలో, వేడిమిగల ఈ అగ్నిగుండంలో మమ్మల్ని పడవేస్తే మమ్మల్ని కాపాడలేనంత చేతగాని వాడు కాదు మా దేవుడు. వేడిమిగల ఈ అగ్నిగుండంలో నీవు మమ్మల్ని పడవేస్తే మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు మా దేవుడు. రక్షింపకపోయినను అవసరమైతే కాలిపోతాం, కానీ మా దేవునికి తప్ప మరో దానికి మొక్కటం కానీ, సాగిలపట్టం కానీ, సాష్టాంగ పట్టం కానీ, చేతులు చాపటం కానీ, మోకాళ్ళు వేయటం కానీ, దండాలు దశకాలు పెట్టడం కానీ నెవర్ జరగదదే. వీళ్ళని తీసుకెళ్ళి వేయండి అగ్నిగుండం. ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు ఎక్కువ చేయండి. ఒకంత మండుతుంది కదా, అంటే ఒక లారీ కట్టెలతో అగ్ని మండుతుంది అనుకో, 7 లారీల కట్టెలు వేయండి దానిలో అన్నాడు. అప్పుడు లారీలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే, లారీలు ఇప్పుడు మీకు పోల్చి చెబుతున్నా. మళ్ళీ కొంతమంది అప్పుడు లారీలు ఏడున్నాయి అన్నా అని మళ్ళీ ఆ పరిశోధనకు పోతారు, ఆ సోది మాలోకాలు ఉంటారు. అందుకని చెబుతున్నాను నేను ఎగ్జాంపుల్గా. ఒక లారీ కట్టెలతో మండుతుంటే ఇంకా 7 లారీలు ఎక్కువ వేయించాడు అన్నమాట. అంటే ఎంత భయంకరంగా మండిద్దో చూడండి. అది ఎంత భయంకరంగా మండుతుందంటే ఇతన్ని పట్టుకొని దానిలో విసిరిన వాళ్ళు చచ్చిపోయారు అక్కడే. ఈ ముగ్గురిని పట్టుకొని విసిరిన వాళ్ళు చచ్చిపోయారు, కానీ ఈ ముగ్గురు చావలా చావలా. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున విసిరారు, అందులోకి కాలి బూడిదైపోయి ఉంటారు అనుకున్నారు. ఏం లేదు, శుభ్రంగా గుండంలో తిరుగుతూ ఉన్నారు. వేసిందే ముగ్గురిని, తిరుగుతుందేమో నలుగురు. కాసేపు ఆగి రాజు చూశాడు, అయిపోయి ఉంటారు, బూడిదైపోయి ఉంటారని అగ్నిగుండంలో చూస్తే తిరుగుతున్నారు. వాడు బిత్తరపోయాడు. వాడెంత అదృష్టవంతుడంటే, ఎన్ని అద్భుతాలు చూశాడంటే వాడు కళ్ళారా. నిజంగా వాడు ధన్యుడు అనుకోవాలి. పక్కన వాళ్ళు పిలిచారే, మనం అగ్నిగుండంలో ఎంతమందిని వేసాంరా? ముగ్గురిని సార్. పేర్లు షద్రకు, మేషాకు, అబేద్నెగో. మరి నాకేంద్ర నలుగురు కనపడుతున్నారు? నాకేంద్రా నలుగురు కనపడుతున్నారు?
నలుగురు కనపడుతున్నారు.
నలుగురు ఎందుకుంటారు సార్, ముగ్గురే సార్. సరే చూడండి రా.
నలుగురు ఎందుకుంటారు సార్? ముగ్గురే సార్.
అవును సార్, నాలుగో వాని రూపం దేవతల రూపం వల్లే ఉంది. మరి ఎవరో కాదు సార్, ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆరాధించే దేవుడే సార్.
ఆరాధించే దేవుడే సార్.
అమ్మో ఆయన దిగొచ్చాడు సార్.
అమ్మో ఆయన దిగొచ్చాడు సార్.
వాళ్ళు ముందే చెప్పారుగా,
వాళ్ళు ముందే చెప్పారుగా, వేడి మిగల
వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను రక్షించుటకు మా దేవుడు సమర్థుడు.
మనం వేసింది ఎంతమంది నన్ను అడుగుతున్నాడు. అదిగదిగదిగ నాలుగో వాడు కనపడుతున్నాడు చూడు. ఆ ముగ్గురితో పాటు నాలుగో వాడు ఉన్నాడు. అగ్నిలోనే ఉన్నారు కానీ అగ్ని వారిని ఏమీ చేయట్లా. అదిగో ఆయన చేతులు.
నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా?
రండి. నేను కానీ లోపల ఉన్నట్టయితే అందులో వాళ్ళ ప్లేస్లో నేను వచ్చేది ఏంటి సార్, మీరు రండి అనేవాడిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి సార్, నేను లోపల ఉంటా రండి అనేవాడిని. సచ్చేవాడు ఎట్ట బతుకుతాడండి? వాళ్ళంటే దేవుడి సన్నిధి ఉంది.
ఆజ్ఞ మీరిన నేరానికి అగ్ని పాలైన నీ వారిని, ఆజ్ఞ మీరిన నేరానికి అతి చిత్రముగా విడిపించినావు, అగ్ని బలమును అందరి ఎదుట ఘనపరచినావు, అతిశయించి జయించినావు.
ఏమండి, మనం ఆరాధన చేసుకుంటే కదా టైం చాలదు, అందుకని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, ఇంత కఠినమైన సీన్లో దానియేలు లేడు. మరి ఎక్కడికి వెళ్ళాడో దానియేలు, ఏ డ్యూటీ వేశారో, దానియేలు ఏడ తిరుగుతున్నాడో, మొత్తానికి ఆ సన్నివేశంలో దానియేలు లేడు. ఇక్కడ పాఠం ఏంటంటే, దేవభక్తి సాధన చేసేటప్పుడు మనల్ని ప్రోత్సహించే వాళ్ళు, హెచ్చరించే వాళ్ళు అన్ని టైముల్లో మనకు అందుబాటులో ఉండరు నాయన. కావాలనే కొన్నిసార్లు దేవుడు ఎడమయ్యేటట్టు చేస్తాడు, మనల్ని ప్రోత్సహించే వాళ్ళు మనకు దూరం అయ్యేటట్టు చేస్తాడు. ఎందుకు అంటే అలా దూరం చేసి నీ భక్తి దాని యొక్క సారం, నీ స్థిరత్వం, నీ భక్తి యొక్క నాణ్యత దేవుడు టెస్ట్ చేస్తాడు, పరీక్షిస్తాడు. అందుకే ప్రోత్సాహకులు ఉన్నా లేకపోయినా, హెచ్చరిక చేసేవారు ఉన్నా లేకపోయినా, నీకు అందినా అందకపోయినా ఈ విషయాన్ని కానీ నువ్వు గుర్తుపెట్టుకుంటే భద్రంగా నువ్వు దేవునితో ఉండగలవు.
దానియేలు ఏం చేశాడంటే రెండుసార్లు వాళ్ళని హెచ్చరించడమే కాదు, వాళ్ళని దేవునితో లింక్ చేశాడు. ఆల్రెడీ వాళ్ళు దేవభక్తులే, దేవునితో అనుసంధానం చేసి వదిలేశాడు. నేను అందుకే మీకు ఎప్పుడు ఈ విషయం చెప్పేది తరచుగా. నా కోరిక కూడా ఏంటంటే మీకు ఆయనని, మీ ఇద్దరే మధ్యలో నేను ఎంటర్ కాకూడదు. అలాగాని మిమ్మల్ని ఆయనకి, ఆయనతో మీకు, మీతో ఆయనకి అనుబంధాన్ని ఏర్పరచగలిగానంటే ఇక నాకు దిగులు లేదు, ఇక నాకు దిగులు లేదు. అడవిలో వేసినా సరే అద్భుతంగా ఉంటారు మీరు, పచ్చి లోకంలో ఉంచినా సరే నిప్పులాగా బతికేస్తారు మీరు. అది నా ఆశ. ఎక్కడున్నా మీ భక్తి పాడు కాదు. మీరు ఎలాంటి మనుషుల మధ్యలో ఉన్నా, ఎలాంటి చీకట్లో ఉన్నా సరే మీ భక్తి డ్యామేజ్ అవ్వదు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దీని అర్థం ఏంటంటే నాయకులు లేకపోతే చల్లారిపోయేటట్టు ఉండకూడదు. నిన్ను ప్రోత్సహించేటువంటి వాళ్ళు లేకపోతే దిగజారిపోయేటట్టు ఉండకూడదు, బలహీన పడిపోయేటట్టు ఉండకూడదు, ఆత్మను ఆర్పుకునే పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు. నాయకుడు దొరికినప్పుడు దొరుకుతాడు, నాయకురాలు దొరికినప్పుడు దొరికిద్ది. దొరకకపోయినా ఆ నాయకుడితో ఎప్పుడూ అనుబంధాన్ని కలిగి ఉండాలి. ఎంతమందికి అర్థమైంది? చేతులు ఎత్తండి. మీకు ఎంత తొందరగా ఎంత బాగా అర్థమైతే అంత పెందలాడు అయిపోయింది. అందుకని రెండో విషయం మీకు ఇంకొక సూచన కూడా చూపిస్తా బైబిల్లో. కొన్నిసార్లు మన భక్తి యొక్క నాణ్యతను మనల్ని పరిశీలించడానికి దేవుడు అలాంటి పరిస్థితులు అనుమతిస్తాడు. అంటే నాయకుడు ఉన్నాడు, నాయకుడు ఉన్నాడు, నాయకురాలు ఉందని వాళ్ళ మీద డిపెండ్ అవ్వటం కాదు, నువ్వు నా మీద డిపెండ్ అవ్వాలి. వాళ్ళు మనుషులు, నిమిత్త మాత్రులు, కొద్ది కాలం ఉంటారు, తర్వాత నీకు మరుగవుతారు. వారున్నా లేకపోయినా, నీకు దగ్గరున్నా దూరమైనా, నువ్వు నాతో అనుబంధం ఏర్పరచుకుంటే నిప్పులాగుంటావు బిడ్డ. నువ్వు నా వైపు చూడరా అని పాఠం, నువ్వు నా వైపు చూడు నా కుమారి అని పాఠం.